హలో హాయ్ అండి. ఈరోజు వచ్చేసి పచ్చి బఠానీ అంటారు, మటర్ అని కూడా అంటారు వీటిని. అయితే ఈ రెసిపీ చేయబోతున్నమాట. ఇందులో నేను ఫస్ట్ పచ్చి బఠానీలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, ఉప్పు, కారం, పసుపు, కొత్తిమీర, పుదీనాను సన్నగా కట్ చేసేసుకొని వీటన్నిటిని వేసుకున్నాను. వీటన్నిటిని మిక్స్ చేసి పక్కన పెట్టేసుకుందాం. అండ్ ఇక్కడ నేను ఫ్రై అవ్వడానికి ఆనియన్ని ఫ్రై చేస్తున్నాను. ఈ ఆనియన్స్ ఫ్రై అవ్వగానే క్రష్ చేసి అందులో వేసేసుకుందాం. అదే ఈ ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్ని కూడా అందులో వేసేసి బాగా మిక్స్ చేసుకొని సిమ్ పైన పొయ్యి పైన పెట్టేసి వండేసుకుందాం.
అయితే నేను ఇక్కడ వీటన్నిటిని కలిపి పెట్టేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, ఉప్పు, కారం అండ్ కొత్తిమీర, పుదీనాతో పాటు కొద్దిగా నేను ఇక్కడ గరం మసాలాను కూడా యాడ్ చేసి మిక్స్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో క్రష్ చేసిన ఆనియన్ని, ఫ్రై చేసిన ఆనియన్స్ మీద బాగా క్రష్ చేసి ఇందులో వేసేసుకుందాం. అండ్ ఇంత క్రంచీగా ఆనియన్స్ మీరు ఫ్రై చేయాలనుకుంటే నా ఛానల్లో రెసిపీ ఉందండి, వెళ్ళి వాచ్ చేయండి. అండ్ ఇలా క్రిస్పీ క్రంచీగా ఈజీగా అవుతుందండి. ఈ ఉల్లిపాయ ఫ్రై చేసిన ఆనియన్స్ మొత్తాన్ని బాగా క్రష్ చేసి మొత్తం స్మూతీగా ఎక్కడ కూడా ఆనియన్స్ లేకుండా అంతా క్రష్ చేసేసి మొత్తం ఇందులో వేసేసుకుందాం. ఎంత బాగా మనము క్రష్ చేసి అంత గ్రేవీ థిక్గా వస్తుందన్నమాట. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం. అండ్ కలుపుతూ ఉంటుంటే బిర్యానీ స్మెల్, వండుతున్న స్మెల్ వస్తుందన్నమాట. రూమ్లో అంతా అరోమా చాలా బాగుంది బిర్యానీ స్మెల్ లాగా. ఇప్పుడు ఇందులో ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్ని 3 to 4 tablespoons వేస్తున్నానండి. వీటన్నిటిని బాగా కలిపేసుకొని స్టవ్ వెలిగించేసుకొని మీడియం ఫ్లేమ్ పైన ఒక 2 నిమిషాలు ఇలాగే 2 సార్లు కలుపుకుంటూ మధ్య మధ్యలో రెండు నిమిషాలు ఉడికించుకుందాం.
మీరు నా ఛానల్ని మొదటి టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో టైలరింగ్, ఎంబ్రాయిడింగ్, కుకింగ్, క్రాఫ్టింగ్ ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్తో పాటు మేము ముందుకు వస్తున్నానండి నేను. అండ్ నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మధ్య మధ్యలో ఇలా టూ టైమ్స్ ఇలా కలిపేసుకోవాలండి. చూడొచ్చు గ్రేవీ ఎంత థిక్గా ఉందో. ఎలాంటి మసాలాస్ కూడా నేను ఇక్కడ యాడ్ చేయలేదు. అండ్ ఇది చపాతీలో కూడా చాలా బాగుంటుంది. వీడియో మాత్రం ఫుల్గా తీయట్లేదండి, మధ్య మధ్యలో చూస్తున్నాను. ఇప్పుడు ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని నేను ఇక్కడ చెక్క చెంచా తీసుకోవడం మర్చిపోయానండి, అందుకని చెప్పేసి సౌండ్ చాలా ఎక్కువ వస్తుందన్నమాట. అండ్ ఇక్కడ ఉప్పు కారం ఒకసారి చెక్ చేసేసుకోండి. ఏదైనా తక్కువ ఉంటే ఉప్పు లేదా కారం ఏదైనా తక్కువ ఉంటే ఇక్కడ యాడ్ చేసుకోవాలి. నాకు ఇక్కడ ఉప్పు కొద్దిగా తక్కువ అనిపించింది. ఆ ఉప్పును అందులో వేసేసుకొని ఇది ఉడకడానికి ఎంతైతే కొద్దిగా వాటర్ ఎంతైతే పడుతుందో అంత కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసుకొని కుక్కర్ ఉడకడానికి మూత పెట్టేసుకుందామండి. 2 విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని ఉడకబెట్టేసుకుందాం. వీడియో నచ్చితే కనుక కామెంట్ చేయడం మర్చిపోకండి. లైక్ అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. అండ్ నా రెసిపీస్ చాలా బాగుంటాయండి, సింపుల్ వేలో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కుక్కర్ మూత పెట్టేసుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఇక్కడ ఉడికించేసుకుందాం. మన కర్రీ రెడీ అయిపోతుంది.
ఫైనలీ 2 విజిల్స్ అయిపోయాయండి. ఇదండి, చాలా టెంప్టింగ్గా ఉందండి గ్రేవీ కూడా. ఏం మసాలాస్ కూడా ఇక్కడ యాడ్ చేయకుండానే చాలా బాగుంది. నచ్చితే ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూడండి ఎంత థిక్గా ఉంది గ్రేవీ, చాలా టెంప్టింగ్గా ఉంది కర్రీ. వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. Thanks for the watching my video and ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వాల్యుబుల్ కామెంట్ని కూడా ఇవ్వడం మర్చిపోకండి. ఓకేనా friends, thanks for the watching my video.